అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా పూజలు వ్రతాలతో నిండిపోతూ ఉంటుంది. అలానే ప్రతి మహిళ కూడా మహాలక్ష్మిలాగా చక్కగా అలంకరణ అనేది చేసుకొని పూజలు అనేది చేసుకుంటూ ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలసాన్ని ఎలా అందంగా అలంకరించుకోవాలి, కలసాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో చూసే ముందుగా వరలక్ష్మి వ్రతంలో భాగంగా తోరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, వాయనం ఎలా ఇవ్వాలి, శ్రావణ మాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి పూర్తిగా మన ఛానల్లో పెట్టానండి. వీడియోస్ అన్నీ ఒక్కసారి చూడండి, చాలా ఉపయోగపడే వీడియోస్ అన్నీ ఉన్నాయండి. కలసం సిద్ధం చేసుకోవాలనుకుంటే ముందుగా మనం ఒక పీఠాన్ని తీసుకోవాలండి. పీఠం నిండుగా ఈ విధంగా పసుపు అనేది రాసుకోవాలి, ఎక్కడా పొడ అనేది లేకుండా చూసుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా బియ్యం పిండితో చక్కగా ఈ విధంగా పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. అందులో కూడా చక్కగా పసుపు కుంకుమ వేసుకోవాలండి. మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. మనం ముగ్గు వేసినప్పుడు సైడ్ డిజైన్ అనేది తప్పకుండా వేసుకోవాలండి. ముగ్గు వేసి అలానే వదిలేయకూడదు. చుట్టుపక్కల ఈ విధంగా గీతలు అనేది గీసుకోవాలి. ఆ తర్వాత పీఠానికి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పసుపు కుంకుమ బియ్యం పిండితో చక్కగా ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఈ పీఠం అనేది చూడంగానే మనకి లక్ష్మీ కళ వచ్చేలాగా పీఠాన్ని చక్కగా పసుపు కుంకుమ పూలతో అందంగా అలంకరణ అనేది చేసుకోవాలండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కలసాన్ని ఈ విధంగా ఎటువంటి తప్పులు అనేది లేకుండా మంచిగా మనము కలసాన్ని సిద్ధం చేసుకుంటే ఆ అమ్మవారి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. పీఠాన్ని ఈ విధంగా చక్కగా అందంగా అలంకరణ అనేది చేసుకున్న తర్వాత రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, వెండి చెంబు కానీ ఏదైనా తీసుకోవచ్చండి. మన స్తోమతకి తగ్గట్టుగా మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ చెంబుని చక్కగా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ చెంబు నిండుగా మనం ఈ విధంగా నీటిని తీసుకొని ఆ నీటిలో చిల్లర నాణెము, పసుపు, కుంకుమ, అక్షింతలు చక్కగా వేసుకోవాలండి. అలానే రాగి చెంబుకి చక్కగా గంధము కుంకుమతో చక్కగా ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ నిండుగా మనం ఈ బియ్యాన్ని తీసుకోవాలండి. చూసారు కదా, ఒక ప్లేట్ నిండా బియ్యం తీసుకొని ఆ బియ్యం పైన ఈ విధంగా చక్కగా రాగి చెంబుని పెట్టుకోవాలండి. అయితే మనం కలసం అనేది సిద్ధం చేసుకునేటప్పుడు తప్పకుండా రాగి చెంబుకు కానీ వెండి చెంబుకు కానీ ఈ విధంగా మెడ దగ్గర ఒక దారాన్ని తీసుకొని దానిని చక్కగా 9 పోగులు పోసుకోవాలండి. ఆ తర్వాత దానికి చక్కగా పొడ అనేది లేకుండా పసుపుని అద్దుకున్న తర్వాత ఈ విధంగా ఒక పసుపు కొమ్ముని కట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కట్టిన దారాన్ని ఈ చెంబుకి మెడ దగ్గర ఈ విధంగా కట్టుకోవాలండి.
ఆ తర్వాత మనం 5 తమలపాకులను తీసుకొని రాగి చెమ్ములో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయని కూడా చక్కగా ఈ విధంగా పెట్టుకొని కొబ్బరికాయకి కూడా గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం కలసానికి బ్లౌజ్ పీస్ అనేది చక్కగా మడుచుకోవాలి. కలసానికి బ్లౌజ్ పీస్ ఏ విధంగా మడుచుకోవాలో మీకు తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ పెట్టానండి. కలసం పైన బ్లౌజ్ పీస్ ఏ విధంగా మడుచుకోవాలో చాలా వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒక్కసారి చూడండి, మీకు కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టిన తర్వాత బ్లౌజ్ పీస్కి కూడా గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత కలసానికి ఈ విధంగా చక్కగా గాజులను సమర్పించాలి. ఆ తర్వాత పూలతో ఈ విధంగా అందంగా అలంకరణ అనేది చేసుకోవాలండి. చూశారు కదండి కలసం అనేది ఎంత అందంగా ఉందో. ఈ విధంగా చక్కగా పూలతో అలంకరణ అనేది చేసుకోవాలి. అలానే కలసానికి బంగారు ఆభరణాలతో కానీ మన దగ్గర ఉన్న ఆభరణాలతో కానీ చక్కగా ఇలా అలంకరణ అనేది చేసుకోవాలండి. చూశారు కదండి కలసం అనేది ఎంత చక్కగా ఉందో. పసుపు కుంకుమ బియ్య పిండితో ఇలా ముగ్గు వేసి మనం పీఠాన్ని ఎంతో అందంగా అలంకరించుకున్నాం కదండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని దానిపై ఇలా కలశ స్థాపన చేసుకోండి. చూడంగానే మనకి లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది కదండి. ఈ వీడియోలో నేను కలసాన్ని ఎలా అలంకరించానో మీరు కూడా అలానే చక్కగా అలంకరణ అనేది చేసుకోండి. నేను చేసిన ఈ కలసం అలంకరణ అయితే మీకు నచ్చితే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ అనేది చెయ్యండి. చూశారు కదండి, కలసాన్ని చూడంగానే మనకి లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది. మీరు కూడా చక్కగా ఈ విధంగా కలసాన్ని అందంగా అలంకరణ చేసుకోవచ్చండి. అంతేనండి, ఈ విధంగా మనము చాలా సులభంగా కలసం అనేది స్థాపించుకోవచ్చు. కలస స్థాపన చేసేటప్పుడు చెమ్ములో ఈ విధంగా తమలపాకులు కానీ మామిడి ఆకులను కానీ పెట్టుకోవచ్చండి. వీడియో నచ్చితే తప్ప